రోజుకు ఆకారం మారుస్తాడు, చివరకు నిండు సున్నా అవుతాడు, ఏవడాడు? రోజుకు ఆకారం మారుస్తాడు, చివరికి నిండు సున్నా అవుతాడు, ఎవడాడు?
సినుకల్లే కురిసిందే వాన, నే నిన్ను చూశాక లోలోన.
పర్లా ఆలోచించచ్చు. We will give five minutes time, so much of time.
అదే అనుకుంటున్నా.
అదే ఏది?
సూర్యుడు.
సూర్యుడు సూర్యుడు.
రాంగ్ ఆన్సర్, చంద్రుడు. సరే ఇట్రండి ఒకసారి, ఒక నిమిషం.
అదే దగ్గరికి రావచ్చు కదా.
ఇప్పుడు ఫిబ్రవరి ఫోర్టీన్ వస్తుంది కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? హాయ్ చెప్తారా?
ఏమో నాకు తెలీదు, మేము చిన్నపిల్లలు, మాకు సంబంధం లేదు.
ఫన్నీ క్వశ్చన్ ఒకసారి ట్రై చేయండి. రండి రండి, ఏం కాదు. ఇప్పుడు ఫిబ్రవరి ఫోర్టీన్ వస్తుంది కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
నాకు ఎటువంటి ఒపీనియన్ లేదు.
ఎటువంటి ఒపీనియన్ ఉండదా? మీరు సెలబ్రేట్ చేసుకోరా?
నో.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
మీరు సెలబ్రేట్ చేసుకోవాలంటే అంటే మీరు ఏంటి, ఎవరు దొరకలేదా మీకు? ఎవరు నచ్చలేదా?
అవసరం లేదు.
సరే మీరు సింగిల్ కదా ఇప్పుడు, ఫిబ్రవరి ఫోర్టీన్ రోజు లవర్స్కి మీరు చెప్పే మాట ఏంటి?
యా.
ప్లీజ్ మాకు కనిపించదు, దయచేసి మీరు ఏం చేసుకున్నా చేసుకోండి అంటారా?
నేనేం చెప్పను, ఎవరిష్టం వాళ్ళది.
మీ ఇష్టం?
నాకు ఇష్టం లేదు.
కొంచెం ఇష్టం కొంచెం కష్టం సీరియల్ చూస్తారు కదా మీరు, అంటే వాళ్ళ ఇష్టం నా కష్టం అంటున్నారని లేదా?
నేను చూడను. ఆహా, లేదు లేదు లేదు. బాయ్.
బాయ్, టైం అయినట్టుంది.
బాయ్.
ఏమైందిరా?
Okay ready steady one two three go.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా?
One two three quiet silence.
Valentine's డేకి మీరు ఏం చేస్తారు?
ఏం తినడం పడుకోవడం.
ఏంది ఇది? ఇదేంది ఇది?
Okay ready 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 ready. Valentine's డేకి ఏం చేస్తారు? ఆడవాళ్ళకి అడుక్కుందాం, చెప్పండి.
నేనైతే తిని పడుకుంటాం.
తిని పడుకోవడం కాదు, మనకి ఇయర్లీ వచ్చేది ఒకసారే కదా, ఆ రోజు కూడా తిని పడుకుంటే అలాగే ఏదైనా సెలబ్రేట్ చేసుకోవాలి కదా.
అవునా, నిజమా?
అంటే బాయ్ ఫ్రెండ్ ఉంటే చేసుకుంటారు అంతే కదా.
ఊరుకోరు దయమా ఉప్పెనై ఆసి అయి రాకుమా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
అంటే మీకు దొరకలేదా? మీరు రిజెక్ట్ చేశారా?
అంత ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ లేదు. అంత సిగ్గుపడుతున్నారంటే మిమ్మల్ని మిమ్మల్ని ఇప్పటిదాకా ఎవరు ప్రపోజ్ చేయలేదా?
ఇప్పుడు అవన్నీ ఎందుకండి?
నేనేం చేయను, చెప్పండి నార్మల్గా.
అదేం లేదు, ఇంట్రెస్ట్ లేదు.
నాకు ఏడుపు వస్తుందిరా.
మీకు ఇంట్రెస్ట్ లేదా? అంటే మీ అందానికి తగ్గ అబ్బాయి దొరకలేదు అనుకుంటున్నారా? అంటే ఎలా ఉండాలి? ఉంటాయి కదా, మహేష్ బాబులో ఉండాలి, ప్రభాస్లో ఉండాలి అని. కొంత ఓకేనా?
అబ్బాయా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇదేమన్నా
వాళ్ళిద్దరు ఎవరు బాగున్నారు?
నువ్వు బాగున్నావు అంట. పో, నా ఇద్దరు ఎవరైనా నచ్చారో చెప్పండి, సంబంధం మాట్లాడదాం.
లేదు.
మరి ఫ్యూచర్లో ఏంటి, లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నారు?
Arrange marriage.
ఎందుకు అంత అరేంజ్మెంట్?
లవ్ ఉంటే ఓకే.
ఇప్పుడు అంతమంది మిమ్మల్ని చూస్తే వెళ్తున్నారు అలా నోరు తెరిచి.
మా నన్ను కాదు, మిమ్మల్ని చూస్తున్నారు వాళ్ళు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
వాడు ఎవరైనా చూస్తున్నాడు అంతే. అంటే మీకు నచ్చాలంటే అబ్బాయి క్వాలిటీస్ ఏంటి, క్వాంటిటీ ఏంటి, అసలు ఏంటి, ఎలా ఉండాలి
క్వాంటిటీయా క్వాలిటీసా?
బుద్ధు వచ్చేపు గాడిద.
క్వాలిటీస్ ఏదైనా?
క్వాలిటీస్ ఇప్పుడేమి ఇంట్రెస్ట్ లేదు.
కొంచెం దగ్గర వచ్చు కదా, మైక్ అంత దూరం రావట్లా. ఓకే చెప్పండి. తలెత్తచ్చు, పెళ్లి చూపులలో సిగ్గుపడుతుంది వీళ్ళ.
ఓకే.
అరేంజ్ మ్యారేజ్ లో సిగ్గుపడి మీరు కూర్చుంటారు. చెప్పండి.
క్వాలిటీస్ అట్లాంటివి ఏం లేవు
తను ఓకేనా?
అస్సలు. బాల
అంటే మీకు చూడటానికి బాగుండాలా కాస్తన్నా?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
సరే మీ మీరు కొంచెం హ్యాండ్సమ్ ఉండే ప్రభాసా అంటే హ్యాండ్సమ్గా ఉంటే
మంచిగా ఉండాలి కదా, హ్యాండ్సమ్గా కొంచెం. మహేష్ బాబు, రామ్ చరణ్, హైట్ అంత చాలు. అది ఎక్కువ ఎక్కువ కోరికలు కూడా ఏం లేవులే.
సరిపోయింది.
పర్సనాలిటీ కూడా రామ్ చరణ్
ఏ బాహుబలి త్రీ చేస్తారా, మన రామ్ చరణ్ పెట్టి త్రిబుల్ ఆర్ చేస్తారా అంటే?
ఇలానే తీసుకుంటాం మళ్ళా.
ఓకే, ఇప్పుడు మీరు ఒక అబ్బాయిని ఇష్టపడాలంటే తనలో ఏముండాలి? లుక్స్ కాకుండా ఇంకేముండాలి?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సరే, ఇప్పుడు ఒక మంచి లుక్స్ ఉన్న అబ్బాయి, అందమైన అబ్బాయి మీకు ఎప్పటి నుంచో తెలిసి వచ్చి ప్రపోజ్ చేస్తే ఏమంటారు?
కొంచెం ఇన్నోసెంట్ డీసెంట్ అయితే ఓకే.
అంటే ఇన్నోసెంట్ వాళ్ళ మంచి వాళ్ళ?
క్యూట్గా ఉంటారు కదా ఇన్నోసెంట్గా ఉంటే అబ్బాయిలు.
ఇంట్రోవర్ట్స్ అంటే మీకు ఇష్టమా?
ఏం లేవు.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
సరే, మీకు ఒక టాస్క్ ఇస్తాను. ఇప్పుడు మీరు పెళ్లి చూపులకు వచ్చారు, ఆ పెళ్లి కొడుకు అక్కడ ఉన్నారు, మీరు సిగ్గుపడండి, అలా గంట సిగ్గుపడ్డాను.
గంట
మరి ఆగట్లేదు కదా ఇందాక నుంచి. మీరు ఎలా సిగ్గుపడతారు? సిగ్గుపడండి.
అంతేగా.
అందుకే అదే టాస్క్ ఇచ్చా. చెప్పండి, మీరు ఎలా సిగ్గుపడతారు? ఇప్పుడు పెళ్లి చూపులు జరుగుతున్నాయి మీకు ఇక్కడ, ఓకే? That's పెళ్లి కొడుకు, మీరు పెళ్లి కూతురు. మైక్ పట్టుకోండి, నార్మల్ మైక్ పట్టుకోండి ఒకసారి. అబ్బాయిని మీరు క్వశ్చన్స్ అడగాలి. ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్, పెళ్లి చూపులు, మీరు అబ్బాయిని ఒక రెండు మూడు క్వశ్చన్స్ అడుగుతారు.
నేను అడగాల? ఫస్ట్ టైం కదా,
తనకి అది కెమెరా. ఓకే,
అబ్బాయి అక్కడే కదా ఉంది.
సరే అబ్బాయినే అడిగండి. ఇది అరేంజ్ మ్యారేజ్, పెళ్లి చూపులు, మీరు అబ్బాయిని కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నారు పర్సనల్గా, అడగండి, అడిగండి.
ఏమన్నా కొంచెం హింట్ ఇవ్వచ్చు కదా
అంటే అది
ఏమైనా ఉంటే నాకేం తెలుసు, నాకేమైనా ఎక్స్పీరియన్స్ ఉందా?
ఏమైనా.
పర్లా, ఒకసారి ట్రై చేయండి.
అబ్బాయి అమ్మాయిని అడుగుతారు, అమ్మాయి అడుగుతుంది అబ్బాయిని.
పోనీ అమ్మాయి ఈసారి ధైర్యం చేసి ఆడవాళ్ళు ఆడదంటే అబల కాదు తబలా అని నిరూపిస్తున్న ఒక అమ్మాయి. సరే అడుగు.
తబలా కదా, అమ్మలా కదా.
అదే అమలానో ఎవరో. ఓకే అడగండి. పెళ్లి కొడుకుని నీ జీతం ఎంత, నీకు సిగ్గుందా?
నీ శాలరీ ఎంత?
మైక్ ఇక్కడ పెట్టి అడగాలి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
Salary fifteen K, fifty K.
అడుక్కునేవాడు డబ్బులే లేవు చెప్పండి ఇప్పుడు. వాడు పేదోడు.
ఫిఫ్టీనా ఫిఫ్టీనా ఫైవ్ జీరో. ఓకే
ఫైవ్ జీరో కాదు ఇప్పుడు ఫిఫ్టీన్ అయితే వద్దంటారా
వద్దు,
ఓకే.
మీ? సరే మీకు మీ
తనకే సరిపో ఫిఫ్టీన్, ఇంక నేను చేసుకుని ఏం చేయాలా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఓకే
అంటే నేను కూడా చేయాలి.
ఆయనకి లక్ష రూపాయలు నెలకి ఓకేనా? నాలుగు కొట్లు ఉన్నాయి అలాంటివి సందు చివర. ఓకేనా? పెళ్ళి అవ్వలేదండి నిజంగానే.
వద్దు
సీసీ ఓకే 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 అంట.
వద్దు,
అంటే మీకు మీ ప్యాకేజ్ ఎలా ఉండాలి? మీ హస్బెండ్కి ప్యాకేజ్ ఎలా ఉండాలి?
పెద్ద పెద్ద కోరికలు ఏం లేవు, జస్ట్ ఫిఫ్టీ సిక్స్టీ
ఫిఫ్టీ
సిక్స్టీ
ఇప్పుడు అంత జీతాలు రావట్లేదు కదండి, క్యాంపస్ సెలక్షన్స్ అవన్నీ అవ్వక. సరే మీకు మీకు ఎంత వస్తుంది?
ఇవే కూడా కావాలా?
వాడు కూడా అనుకుంటాడు కదా నాకు వచ్చేదానికి యాభై అరవై వేలు రావాలని. మీరు ఫిఫ్టీ సిక్స్టీ అన్నారు, వాడు లక్ష చేసుకుంటే
అట్లేదు మ్యాచ్ అవ్వదులేండి.
అంటే మీకు minimum fifty thousand sixty thousand సంపాదించాలి కావాలా? ఇంకేమైనా ఉన్నాయా? ప్రభాస్ లా ఉండాలి, రామ్ చరణ్ లా దూకాలి, రామ్ చరణ్ లా దూకాలి,
ఇంకే
ఓరి దీని అసలు.
మహేష్ బాబులా థమ్స్అప్ ప్యాడ్ ఇవ్వాలి, విజయ్ దేవరకొండలా పరిగెత్తాలి.
జాబా ఏదైనా పర్లేదు, బేకర్లా తిరుక్కుంటే చాలు.
అసలు వాడు అబ్బాయి అబ్బాయి అయితే ఓకే కదా, అసలు అబ్బాయి కూడా అవ్వకపోయినా పర్వాలేదు అంటారు.
అది అవదమ్మా.
అదే చెప్తున్నా, బేకర్లా తిరగకుండా ఉంటే చాలు.
ఉప్పల్ బాలు ఇప్పుడు ఉప్పల్ బాలులా ఉప్పల్ బాలులా ఉన్నాడు.
ఓ నాయనా, ఏంది ఇది?
వన్ ల్యాక్ శాలరీ, బేకర్లా తిరగడు.
ఆహా లేదు, కొంచెం
కొంచెం
హ్యాండ్సమ్గా ఉంటే చాలు. ఓకే,
ఆయన అయితే ఓకేనా? ఆయన కానీ ఈయన కానీ. వీడు బాగున్నాడు, వెనకాల ఎవడో వచ్చాడు.
వీళ్ళిద్దరిలోనా అందరూ బాగున్నారు.
రండి మీరు రండి.
అంతేగా అంతేగా.
ఈ అమ్మాయి హ్యాండ్స్ ఓకే చూ చూడ అది తప్పమ్మా, అది చూడగానే అలాగా. ఓకే తుడుచుకో. Thank you thank you so much.
ఎట్లుంటది మరి మనతోని?